మన మాటలకు విలువ రావాలంటే ఇప్పుడు నేను చెప్పబోయే బ్యూటిఫుల్ టెక్నిక్ ఫాలో అవ్వండి. ఎవరన్నా ఏదన్నా క్వశ్చన్ చేసినప్పుడు టక టక ఎప్పుడు చెప్పేసేద్దాం అని చెప్పేసి ఫాస్ట్గా రెస్పాండ్ అవుతూ ఉంటాం. సో ఇక నుంచి ఏం చేస్తారంటే, క్వశ్చన్ చేసిన తర్వాత కొన్ని seconds, ten to fifteen seconds పాటు ఆగి ఆటోమేటిక్గా మీ లోపల నుంచి the effective answer, ఏదో టకటకా రిప్లై ఇవ్వటం కాకుండా, మైండ్లో రెడీగా ఉండి రెడీమేడ్ ఆన్సర్ ఇవ్వటం కాకుండా, జస్ట్ వాళ్ళు ఏం అడిగారు అన్నదాన్ని ప్రాపర్గా అబ్జర్వ్ చేసుకొని దానిని ఒక మీనింగ్ఫుల్ వేలో ఒక అర్థవంతంగా సమాధానం ఇచ్చినప్పుడు దీంట్లో రెండు అడ్వాంటేజెస్ ఉంటాయి. మీ మాటలో క్లారిటీ పెరుగుతుంది, వాక్య నిర్మాణం మెరుగవుతుంది, ఎందుకంటే కొంత పాజ్ తీసుకున్నారు కాబట్టి. రెండోది, ఎవరైతే గనక కొంత పాజ్ తీసుకొని రెస్పాండ్ అవుతారో వాళ్లకు ఎదుటి వ్యక్తి నుంచి పర్స్ వాళ్ళ పర్సెప్షన్లో ఈ వ్యక్తి ఇంటలెక్చువల్ అని చెప్పేసి అనే భావన ఏర్పడుతుంది. అందుకనే చిన్న పాజు తీసుకోవటం అనేది ఎప్పుడు మీ మాటకు విలువ పెంచుతుంది. కావాలంటే కొంతకాలం మీ కన్వర్జేషన్స్లో ట్రై చేసి చూడండి. ఆల్ the best. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. సబ్స్క్రైబ్ చేయండి.